Jaggampeta మండలంలోని మామిడాడ గ్రామంలో ఐదు గ్రామాలకు సాగునీరు అందించేందుకు పురుషోత్తపట్నం పంప్ హౌస్ వద్ద జ్యోతుల పాపారావు పేరు మీద ఏర్పాటు చేసిన సాగునీటి ప్రాజెక్ట్ శిలా ఫలకాన్ని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ప్రస్తుతం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రాజెక్టులను తిరిగి అభివృద్ధి దిశగా నడిపిస్తోందని అన్నారు. జగ్గంపేట నియోజకవర్గ రైతుల కోసం నిరంతరం పరితపించే నాయకుడు జ్యోతుల నెహ్రూ అని మంత్రి నిమ్మల రామానాయుడు ప్రశంసించారు. నిరంతరం శ్రమించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, అడబాల భాస్కర్ రావు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, జీనుమణిబాబు, పాండ్రంకి రాంబాబు, ఏఎంసీ చైర్మన్ అడప భరత్ కుమార్, దేవరపల్లి మూర్తి, మామిడాడ సర్పంచ్ కర్రి సూర్యకుమారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మహేంద్రపట్నం, గొల్లలగుంట, మర్రిపాక, అలాగే మన కొసరు అపరపాలెం, ఈ గ్రామాలకి పండగ రోజు. ఇప్పుడు చాలాసార్లు విశ్వ ప్రయత్నం చేశాం. స్వర్గీయ మా పెద్దనాన్నగారు జ్యోతుల పాపారావు గారు మామిడాడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని చెప్పేసి తేవడం పదహారు వందల ఎకరాలకి అది సరైనటువంటి ప్లేస్లో పెట్టకపోవడం, కొండకాలం వచ్చి దాన్ని వజ్రలు పాడు చేయడం వల్ల ఆ స్కీముని తిప్పలేనటువంటి పరిస్థితుల్లో మూతపడ్డాం. తర్వాత పుష్కర కాలం వచ్చింది. ఇక్కడ దాకా కూడా పుష్కర కాలంలో మనం తీసుకొచ్చాం, కానీ నీరైతే తేలేకపోయాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఏమైనా ఏలేరు కాలువ కుడి కాలువ తీసుకురావాలి, ఈ ప్రాంతాలకు నీరు ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది మా పెత్తండ్రి గారు. నేను ఊహించిన దానికంట నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి మీరు నిజంగా ఈ పథకాన్ని విశ్వసించి వస్తారా ఇంతమంది జనం అని చెప్పేసి నేను అనుకున్నా. మారుమూల ప్రాంతాల్లో పెట్టినా మనం ఈ శంకుస్థాపన అన్ని గ్రామాలకి సంబంధించినటువంటి రైతాంగ సోదరులందరూ కూడా ఇక్కడికి రావడం ప్రత్యేకంగా మరి చాలా ఆనందించదగ్గటువంటి విషయం. ఇక్కడ మంత్రి గారికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి, ఏ పథకం పట్టుకున్నా వీడి జిడ్లాగా నన్ను పట్టుకుని వదలడు అని చెప్పేసి అని ఆయన అనుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ అన్ని మర్చిపోయాను. జన జనసాని కానీ సీఎం గారిని అయితే ఇంక వేధించినటువంటి కొంత ఉందో కాదు. నేను పద్నాలుగు సార్లు సీఎం వేయించాను తాళ్ళూరు లిఫ్ట్ ఇరిగేషన్ మీద అయితే. దీని మీద అయితే ఒకేసారి తోటి క్లియర్ అయిపోయింది ఇది. మరి ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా ఇది కొసరు మనకి కేవలం మూడు వేల ఐదు వందల ఎకరాలకి చివరగా ఉండిపోతున్నటువంటి ప్రాంతానికి నీరు ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని కాంట్రాక్టర్ కూడా మంచి కాంట్రాక్టర్ వచ్చాడు, చాలా ఉత్సాహంతో ఉన్నాడు. నన్ను నేర్పుతున్నాడు ఇతను, ఎప్పుడు పని మొదలు పెట్టుకుంటారండి, ఎప్పుడు పని మొదలు పెట్టుకుంటారండి అని. మంచి చూసి చేద్దాం కంగారు.
మరి ఆయన ఈ ప్రాంతానికి నీరందించాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఇక్కడ ఏదైతే ఎత్తిపోతల ఏదైతే ఉందో మరి దాన్ని పరిపూర్ణం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నెహ్రూ గారు మరి వేళ మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు ఈరోజు దీనికి నిధులు సమీకరించి ఈ యొక్క ప్రాంతానికి, ఎందుకంటే ఇప్పుడే నేను చూశాను, ఏదైతే ఈ లిఫ్ట్ ద్వారా మామిడాడ చెరువుకి నీరు అందించడమే కాదు, దీని నుంచి లింక్గా అంటే ఏదైతే సీతారాముడి చెరువు, తర్వాత ఏదైతే జగ్గవాణి చెరువు, తర్వాత అచ్చెన్న చెరువు, ఇట్లా ఏదైతే లింక్గా నాలుగు చెరువుల్ని లింక్ చేసుకుంటూ ఈ గ్రామాల్ని సస్యశ్యామలం చేసేటువంటి ఈ యొక్క ఎత్తిపోతల పథకానికి నిజంగా మరి జ్యోతుల నెహ్రూ గారు, ఎందుకంటే డెల్టా ప్రాంతానికి సకల సౌకర్యాలు ఉన్న ప్రాంతాలకు నీరు ఇవ్వడం కాదు, ఇటువంటి శివారు ప్రాంతానికి కూడా నీరు అందించడం అని అంటే నిజంగా అది జ్యోతుల నెహ్రూ గారి వల్లే సాధ్యమైంది. ఆయన ఒక రకంగా చెప్పాలంటే అపర భగీరథుడు అంటే ఇటువంటి ప్రాంతానికి ఇచ్చినటువంటి వాళ్ళే, అంటే ఎవరికి అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చేవారే నిజమైనటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు అనే విషయాన్ని కూడా.